Hello David.
తాతయ్య, ప్రైజ్ లార్డ్ తాతయ్య.
ఒకటేమంటే
యా తాతయ్య.
మనం తెలుసుకోవాల్సింది, మనము ప్రార్థనా వీరులం కాదు. వెంటనే ప్రార్థన చేయుటకు మనకు రాదు, మనకు రాదు అనేది ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే చాలాసార్లు ప్రార్థన చేయండి అంటే గప్పని ప్రార్థన చేస్తాం. వాక్యంలో బాగా రాయబడింది, ప్రార్థన చేయుటకు మనకు రాదు, ప్రార్థన చేయువాడు పరిశుద్ధాత్ముడే. ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మనే మన కొరకై ప్రార్థన చేస్తుంది. కాబట్టి మనము ప్రార్థనా వీరులం కావాలంటే ప్రార్థనా వీరులైనటువంటి పరిశుద్ధాత్మ మనలో ఉండాల. గప్పను ప్రార్థన చేయకూడదు. We have to depend upon the guidance and leading of the Holy Spirit. That is very very important. Many times we are failing. ఎందుకంటే ఆత్మ నడుపుదల లేకుండా మనమే ప్రార్థన చేస్తుంటాం టక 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 టక. That is wrong. We have to give time to ఆత్మ, పరిశుద్ధాత్మకు మనం టైం ఇవ్వాలి. అప్పుడు that is real prayer and మనకు కూడా సంతోషము, satisfaction. So that is my view. Praise Lord.